ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Teenmaar Mallanna సస్పెన్షన్ని ఎట్లా చూస్తారు?
తీన్మార్ మల్లన్న గారు అలియాస్ చింతపండు నవీన్ గారు నా మీద కూడా ఆ రోజు ఉండగా వి సిక్స్ స్టోరీ మాట్లాడారు. తప్పులేదురండి, ఆయన is working that ఆయన రైట్ హోమ్లెస్గా తీసుకోవాలి.
అందరి మీద మాట్లాడుతుంటాడు కదా.
అందరి మీద మాట్లా అప్పుడు ఆంధ్ర తెలంగాణ మూమెంట్ అప్పుడు చాలా తప్పుగా నేను లైట్గా తీసుకునే ఇబ్బంది లేదు. Because ఈ ఎస్ఐ ఆయన ఒక టీవీలో పనిచేసేవారు, ఆయన చేశారు చింతపండు నవీన్ గారు. మొన్న క్రితం ఎన్నికల్లో ఎమ్మెల్సీ కింద పోటీ చేశారు. కోదండరామ్ గారి కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి మూడు జిల్లాలు చూశారు కదా పట్టుపోతే ఎన్నికలు. తర్వాత తర్వాత ఏదన్నా కానివ్వండి, మొన్న కూడా మధు యష్కి గారు ఇంకో పేరు చెప్పడానికి నేను ఇష్టపడిన ఇంకో ఇంకొక ఆయన వాళ్ళ సహకారంతోనే ఎమ్మెల్సీ వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వర్గ రాజకీయం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఫస్ట్ అండి ఇది రాజకీయ నాయకులు కుల రాజకీయం అలవాటు చేశారు. ఏ స్టేట్లో మీరు మిగతా చోట్ల మనకప్పుడు తమిళనాడు ఉండేది, అది ఓవర్కమ్ అయింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అంత దిక్కుమాలిన కులతత్వ కుల ద్వేష రాజకీయాలు రా ప్రజల్లో అంటగట్టినట్టు ఇంకెక్కడ జరగలేదు, అంత దారుణంగా ఉంది. తెలంగాణలో ఫస్ట్ అండి స్టేట్కి భావం తీసుకొచ్చారు. తర్వాత పార్టీ అఫిలియేషను, మతం, ఆఖరణ కులం ఉండేది. ఇవాళ మొత్తం కుల ప్రాతిపదిక మీద ఇష్యూ నడుస్తుంది. ఇవాళ మారుతూ ఉంది. కంచేలే గారు ఇంతకుముందు ఏది మాట్లాడినా ఇవాళ నవీన్ గారు డెఫినెట్గా బీసీల యొక్క దానికి ఒక ఒక సిద్ధాంతకర్తగా ఎదుగుతున్నారు.
అంటే నిజంగా చలసాని గారు వాళ్ళు వెనకబడే ఉన్నారు కదా, అంటే ఇంత స్వాతంత్రం వచ్చి ఇంతకాలం అయినా కూడా పరిస్థితులు అలాగే ఉన్నాయి కదా అనేది కదా వాళ్ళు.
నేను ఏమండి, సమాజంలో నేను చాలాసార్లు చెప్పాను, బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలని నేను నారగోని గారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇందిరా పార్క్ దీక్షలో పాల్గొన్నాం. రాష్ట్రం అంటే ఉమ్మడి రాష్ట్రం చాలా, కానీ నేను ఉమ్మడి రాష్ట్రం చాలా చోట్ల తిరిగాను బీసీలకు రాజ్యాధికారం రావాలని.
అంటే కాజ్ కాజ్ మంచిదే కదా తీన్మార్ మల్లన్న తీసుకు.
ఆ రోజు చిరంజీవి గారి తప్పుడు నేను అంటే పార్టీలో లేకపోయినా కొంచెం మా జిల్లా ఆయన కదని చెప్తున్నాను, మార్పు మంచిదే అనుకున్నాం కొంతకాలం. ఆ రోజు ఆ గోడ మీద ఎక్కించడానికి నారగోని గారు, గుబ్బల శ్రీనివాస్ గారితో వాళ్ళు వెనక ముందున్న వెనకమాల ఇద్దరు ముగ్గురు నాలా ఇంత లిస్టు రా ఇంత రాసి పూలే గారి మీద అసలు అన్నిటికన్నా ముందే వాళ్ళు రావటానికి ముందే అరవింద్ గారికి ఇచ్చాను పేజీల్లో. అది అరవింద్ గారికి ఎప్పుడు ఇంటర్వ్యూ గుర్తుండి ఉంటుంది, ఇంకా తగ్గి చెప్తున్నాను వేరే. ఇవాళ ఒక పూలే ఆశయాలను నమ్మేవాడిగా, సావిత్రిబాయి పూలేని మా తల్లి తర్వాత తల్లిగా గౌరవించి నేను బలహీన వర్గాల రాజ్యాధికారం కావాలి. కానీ వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసా అండి, ప్రజలు వినాలి. కులాభిమానాలు పెట్టుకోవచ్చు, కుల దురభిమానాలు తప్పు అంటున్నాను వాళ్ళ సమాజంలో.
అసలు ఏమీ లేకుండా ఉంటే ఉత్తమ మానవుడు, అది అద్భుతం.
అవును.
మీరు మీరు చెప్పండి, పక్కన కర్ణాటకలో బీసీలు ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఇప్పుడు ఉన్నది ఎవరండి? తెలుగు బిడ్డ దక్షిణామూర్తి గారు అబ్బాయి. ఆయన పేరు దక్షిణామూర్తి గారు, శివుడి పేరు కాబట్టి దక్షిణామూర్తి గారు. ఆయన మతాన్ని నమ్మడు కాబట్టి కరుణానిధిగా పదిహేను ఏట మార్చుకున్నాడు గెజిట్లో ఆరు వయసులోనే వాళ్ళ అబ్బాయి. కర్ణాటకలో వీరప్ప మొయిలీ గారు, చాలా సిద్ధరామయ్య యాదవ్ గారు, అక్కడ పినరాయి విజయన్ గౌడ్ గారు, అగ్నికుల శక్తిలా మన వడ్డీలు అనుకుంటామా, రంగస్వామి గారు పుదుచ్చేరి ముఖ్యమంత్రి. మహారాష్ట్రకి వెళ్ళిన తర్వాత మారుతీరావు గారు ఒక మున్నూరు కాబిడ్డ మహారాష్ట్రలో ముఖ్యమంత్రి అయినాడు. చాలామందికి తెలంగాణలో కూడా ninety nine point nine percent తెలియదు. అదేంటి మనం మా ఇక్కడ అవ్వలేదు, మహారాష్ట్ర తెలుగు కూడా ముఖ్యమంత్రిగా చేశారని కూడా తెలియదు చెప్తున్నాను. అలాగే మనం ఇప్పుడు యాదవ్ గారు కానీ, లేదంటే ఒరిస్సా కానీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అన్ని రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రి అయ్యారు. మొన్న శివరాజన్ చౌదరి గారు కానీ ఇప్పుడు ఎవరైనా కానీ. ఎందుకని తెలుగు రాష్ట్రాల్లో అవ్వలేకపోయారు? తెలంగాణలో యాభై శాతం ఉన్నారు కదా, పైన ఉన్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో between forty to forty five percent ఉన్నారు కదా, ఎందుకని అవ్వలేకపోయారు చెప్పండి? మీరు అన్న ప్రశ్న రైట్లీ పాయింట్ అవుట్. నేను అదే అనుకున్నా, ఎప్పుడో కావాలనుకున్నా నేను. కానీ వాళ్ళు ఏంటంటే సాధికారత కోసం పోరాడటం తప్పులేదండి. ఒక ఇప్పుడు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముప్పై నాలుగు మంది ఒక అగర్వర్ణ ఎమ్మెల్యేలు ఉండేవారు. ఇవాళ ఒక్కళ్ళు కూడా నెగ్గటానికి కష్టమవుతున్న పరిస్థితులు. ఇంకా అంటే వ్యవహారాల మీద ఇంకా మాట్లాడుతాను అనేది ఒక ఇంకొకళ్ళ మీద కూడా ద్వేషం అనేది చెప్పడం అనేది రాజకీయంగా అది తమ హక్కుల కోసం సాధికారత కోసం పోరాడాలి. తప్పు చేసినప్పుడు నిలదీయాలి. ఆంధ్రప్రదేశ్ లాగా తెలంగాణ కులాల విద్వేషంలో చిక్కుకోకూడదని మాట్లాడతాను తప్పితే సాధికారత సాధించాలని కోరుకుంటాం. చాలా తేడా ఉంది దీంట్లో. సాధికారత బీసీలు రాజ్యాధికార రాజ్యాధికారం చేపట్టాలని కోరుకునేవాడిని
అంటే ఏపీ పరిస్థితి ఇక్కడ వస్తుందంటారా తెలంగాణలో కుల విద్వేషం?
వస్తుందని అనిపిస్తుంది. ఇన్ డీప్ నేను కరీంనగర్కి మనం వెళ్ళినప్పుడు కానీ మిగతా చోట్లకి వెళ్ళినప్పుడు కానీ ఈ మాలా మాదిగలు, ఎందుకంటే ఇప్పుడు ఆ కులం అని పేరు చెప్పకూడదు అంటున్నారు కానీ కృష్ణమాదిగ గారు మాదిగే పేరు పెట్టుకున్నారు, మాల సంఘం అని పేరు పెట్టుకున్నారు. కావాలని చెప్పట్లేదు, గబుకుని అర్థమవుతుంది చెప్తున్నాను. ఇవాళ తెలంగాణలో ఆ వాదం ఎక్కువ. ఈ ఏదైతే విభ ఈ ఏదైతే ఈ ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో దాని తర్వాత త్వరలో రాబోతుందో నాకు చాలా బాధాకరంగా ఉందండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక తరతరాలుగా అంచిపెట్టిన జాతి తమలో తాము ఈ ఇబ్బందులు పరిష్కరించుకోవచ్చు కూర్చుని. నేను అంటున్నాను అక్కడ మొదలై మీరు డెప్త్ చెప్తున్నాను నేను.
అంటే మల్లన్న మల్ల మల్లన్న సస్పెన్షన్ వల్ల బీసీ వాదం బలపడే అవకాశం ఉందా?
ఒకళ్ళని భయంకరంగా తిట్టుకుంటున్నారా డెఫినెట్గా బలపడుతుందండి. నేను దాన్ని పాజిటివ్ డైరెక్ట్ వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను. అంటే ఒక సాధికారత కోసం, ఆత్మగౌరవం కోసం, హక్కుల కోసం మహాత్మా జ్యోతిబా పూలే శాల్యూట్ నేను శాల్యూట్ చేస్తాను. మరి ఇవాళ కొంతమందికి వాళ్ళ దేశం నేను ఇవాళ మీరు చూసుంటాను, వెనకమాల ఫోటో కూడా చాలా సమయంలో వెనకమాల ఫోటో కూడా ఉంటుంది ఆయన ఎప్పుడు. అందువలన కానీ అదే సమయంలో అది విద్వేషవాదానికి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మారకూడదు.
ఖచ్చితంగా అధికారంలోకి ఇవాళ కాకపోయినా రేపైనా బీసీ అధికారంలోకి తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలంటున్నాను. ఒక ఉప ముఖ్యమంత్రి కోసం ఉన్న పది సంవత్సరాల పాటు ఉన్న ఉప ముఖ్యమంత్రిని తీసేస్తే ఒక ఉప ముఖ్యమంత్రి నేను ప్రతిపాదిస్తేనే మాట్లాడటానికి బుర్రమని వాళ్ళు ఇళ్ళ మీద పడతారంటే నా మీద. ఇప్పుడు లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అన్నారు అంటే మీరు తెలంగాణ సబ్జెక్ట్ అడిగారు కానీ చెప్తాను, తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి ఎవరండి? బీసీ ఉన్నారా? బీసీ ఒక ఉప ముఖ్యమంత్రి యాభై శా యాభై శాతం యాభై శాతం ఉన్నారు. బీసీ ఉప ముఖ్యమంత్రి ఉన్నారా తెలంగాణలో? ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల నుంచి ఉన్న ఉప ముఖ్యమంత్రి ముగ్గురు మా ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు లేకుండా పోయారు? మాట్లాడితే వాళ్ళ కోపం, వీళ్ళ కోపం, మెయిన్ పార్టీలు ఉత్తర భారతీయ జనతా పార్టీ ఇంకా కోపం. Let us wait and see అండి, చూద్దాం రాజకీయాలు. బట్ వన్ థింగ్ అండి, తెలంగాణలో సాధికారితతో తమ హక్కుల కోసం తమ ఆత్మగౌరవం కోసం పోరాటం గట్టిగా సాగుతుంది. డైరెక్షన్ లెస్గా ఉండకూడదు. కేంద్రం చేస్తున్న అన్యాయాల మీద కూడా కలిసి పోరాడాలి. అది నా ప్రాబ్లం ఏంటంటే నా ఏళ్ళలో ఇళ్ళు ఏపీలాగా అయిపోద్దామని ఆ నాయకుడు ఈ నాయకుడిని తిట్టుకుని వీళ్ళందరూ పహిమాం దొర పహిమాం దొర అని నీ కాల్ముక్తా బానిసం దొర అని ఢిల్లీకి వెళ్ళే పరిస్థితి రాకూడదని కోరుకున్నా. దయచేసి దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మిగతాది మిగతా చేస్తే తెలంగాణ తిరిగి ఏదైతే పర్ క్యాపిటల్ ఇన్కంలో ఉందో ఖచ్చితంగా ఇండియాలో నెంబర్ వన్గా నిలబెట్టుకుని ఇంకా ముందుకెళ్ళాలి.
ఓకే ఓకే.